సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమోస్తుతే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతు వైశాఖమాసం కృష్ణపక్షం తేదీ 2025 మే 14వ తేదీ బుధవారం. బహుళ విధియ రాత్రి 2:30 వరకు ఉంటుంది. అనురాధ నక్షత్రం ఉదయం 11:47 వరకు ఉంటుంది. తదుపరి జ్యేష్ఠ నక్షత్రం ఉంటుంది. ఈరోజు సూర్యోదయం 5:48, సూర్యాస్తమయం 6:34. ఈరోజు వర్జ్యం వచ్చేసి సాయంత్రం 5:50 నుండి రాత్రి 7:41 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 11:45 నుండి 12:33 వరకు ఉంటుంది. మరియు రాహుకాలం పగలు 12 నుండి 1:30 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం ఉదయం 9 నుండి 10:30 వరకు కలదు. కావున ఈరోజు శనికి అభిషేక పూజలు జరిపించి మరియు శివునికి ఆవు పాలతో అభిషేకం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈరోజు తిథి, వార, నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి ఈరోజు 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం.